హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, ఒకప్పుడు తెలుగు అమ్మాయిలకి బుల్లి తెరపై కానీ వెండి తెరపై కానీ అంతగా అవకాశాలు వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు ఎన్నో సామాజిక మాధ్యమాలు అందుబాటులోకి రావడం వల్ల అందమైన టాలెంట్ ఉన్న లేడీలు హైలైట్ అవుతున్నారు. అలాంటి వారిలో deepika pilli ఒకరు. అందానికి అందం, నటనకు నటనతో మాయ చేసే ఈ చిన్నది ఆ మధ్య వరుసగా ఆఫర్లు అందుకుంది. అయితే కొంతకాలంగా పెద్దగా కనిపించడం లేదు. కానీ సోషల్ మీడియాలో రచ్చలేపుతుంది. ఈ క్రమంలోనే తాజాగా deepika pilli ఓ వీడియో వదిలింది. దీన్ని మీరే చూసేయండి మరి. ఇంకా deepika pilli మోడల్ గా కెరీర్ ని మొదలుపెట్టింది. అందులోనూ తనదైన అందంతో అందరినీ మాయ చేసిన ఈ చిన్నది మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. ఆ క్రమంలోనే టిక్ టాక్ వీడియోలతో మరింత హల్చల్ చేసింది. దీంతో కొన్ని లక్షల ఫాలోవర్ని సంపాదించుకుంది. తద్వారా ఫిలిం, టీవీ షోలు మేకర్లు దృష్టిని ఆకర్షించింది. దీంతో ఆమెకి ఆఫర్లు వెల్లువెత్తేశాయి. ఇంకా deepika pilli సోషల్ మీడియాలో సెన్సేషన్ గా మారిన బుల్లితెరపై చాలా షోలు ఛాన్స్లు వచ్చాయి. ఈ క్రమంలోనే ఈ చిన్నది ఈటీవీలో ప్రసారమైన ఢీ షో ద్వారా కెరియర్ మొదలుపెట్టింది. ఇందులో ఓ టీమ్ కి మెంటర్ గా చేసిన దీపిక తనదైన అందం, అభినయం, కామెడీతో ఆకట్టుకుంది. తద్వారా తన క్రేజ్ ని విపరీతంగా పెంచుకుందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి షోలో చేయడానికి ముందే deepika pilli ఓ కుర్రాడితో ప్రేమాయణం సాగించినట్లు అప్పట్లో జోరుగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఢీ షోలో హైపర్ ఆదితో ఆదితో చెట్టా పట్టాలు వేసుకుని తిరగడంతో వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉన్నట్లు టాక్ వచ్చింది. అంతేకాదు, ఆదిని ఆమె పెళ్లి చేసుకోబోతుందని వార్తలు కూడా వచ్చాయి. కానీ అదంతా అబద్ధం అని తర్వాత తేలిపోయింది. తక్కువ సమయంలోనే దీపికా పిల్లికి నటిగా, హోస్ట్గా మంచి గుర్తింపు దక్కించుకుంది. దీంతో ఆమెకి మరిన్ని ఆఫర్లు వచ్చాయి. ఇలా ఆమె కామెడీ స్టార్స్ సహా పలు షోలకు యాంకర్ గాను చేసింది. అలాగే వాంటెడ్, పండుగాడు సహా పలు చిత్రాల్లో లీడ్ రోల్ చేసింది. ఇక deepika pilli ఆహా స్ట్రీమింగ్ అయిన కామెడీ స్టాక్ ఎక్స్చేంజ్ తర్వాత ఆమె గ్యాప్ తీసుకుంది. చాలా కాలం పాటు వరుసగా టీవీ షోలు, ఓటీటీలో కార్యక్రమాలు, క్రమం తప్పకుండా సినిమాలు చేస్తూ కెరియర్ పరంగా ఫుల్ బిజీగా గడిపిన ఈ ఈ మధ్య ఖాళీగా ఉంటున్న deepika pilli సోషల్ మీడియాలో కూడా యమ సందడి చేస్తూనే ఉంది. ఇందులో భాగంగానే తరచూ తనకు తన కెరియర్ సంబంధించిన విషయాలను, విశేషాలను ఫ్యాన్స్ తో పంచుకుంటూ వెళ్తుంది. ఎన్నో ఏళ్లగా సోషల్ మీడియాలో హడావుడి చేస్తున్న deepika pilli క్రమం తప్పకుండా తన అందాలను చూపిస్తూ గ్లామర్ షో చేస్తుంది. మరీ ముఖ్యంగా హాట్ ఫోటోలు ఫోజులు ఇస్తూ దీని ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తుంది. అందులో ఎక్కువగా లేలేత పరువాలను చూపించే ఉంటున్నాయి. దీంతో హాట్ బ్యూటీ deepika pilli తరచు వార్తల్లో నిలుస్తూ సెన్సేషన్ గా మారుతుంది. ఇది ఫ్రెండ్స్ deepika pilli గురించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇంకో న్యూస్ తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి న్యూస్, ఎంటర్టైన్మెంట్ న్యూస్ వస్తూనే ఉంటాయి. అలానే సుభాష్ క్రియేషన్స్ లో ప్రియా వస్తున్నావా అని షార్ట్ ఫిల్మ్ చేశాను ఫ్రెండ్స్. అది కూడా మీరు విజిట్ అయ్యి ఒకసారి చూసి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.